హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే థర్స్డే రోజు వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ 8 అయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు పిల్లలకి టిఫిన్లోకి అయితే ఉప్మా చేశాను. లంచ్లోకి అయితే ఆకుకూర పప్పు రైస్తో అయితే క్యారీ కట్టేశాను. ఏంటి అయ్యప్ప స్వామి ప్రసాదం చూపిస్తుంది అనుకుంటున్నారా? రీసెంట్గా 20 డేస్ బ్యాక్ మా అక్క వాళ్ళైతే శబరిమల వెళ్ళారండి. అప్పుడు ఇలా ప్రసాదం డబ్బాలు తెస్తారు కదా, అంటే నువ్వు 20 డేస్ నుంచి తింటూనే ఉన్నావా అనుకుంటున్నారా? అస్సలు కాదండి. మాకి వాళ్ళకి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి ఇటు నుంచి ఎవరైనా వెళ్ళేటప్పుడు చెప్తే వాళ్ళతో పాటు ఇచ్చి పంపించేస్తారనమాట. అలాగా బుధవారం రోజు ఈవినింగ్ అయితే ఇచ్చి పంపించేశారు. బుధవారం రోజు ఈవినింగే మన దగ్గరికి అయితే అయ్యప్ప స్వామి ప్రసాదం వచ్చింది. కానీ నేను థర్స్డే రోజు మార్నింగ్ ఎలాగో పూజ చేసుకుంటాను కదా, పూజ దగ్గర ఒకసారి అలా పెట్టేసి తిందాము అనేసి ఇంకా పూజ దగ్గర పెట్టిన తర్వాత థర్స్డే రోజు అయితే తిన్నాను. చాలా బాగుందండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. అలాగే చాలా మంది కూడా అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే ఇష్టమే ఉంటుంది కదండి. కానీ అవైలబుల్గా ఎప్పుడు మనకు తెలిసిన వాళ్ళే వెళ్ళరు కదా. అలాంటప్పుడు మీకు బాగా తినాలి అనిపించినప్పుడు ఆన్లైన్లో కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఆన్లైన్లో కూడా అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే దొరుకుతుంది, పంపిస్తారనమాట. కాస్ట్ వచ్చేసి ఆ డబ్బా కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ పడుతుందండి. నేను ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు నాకు చాలా తినాలనిపించింది ఎందుకో, అప్పుడు చెక్ చేసామన్నమాట ఆన్లైన్లో. ఇంకా అప్పుడు చూసామన్నమాట కాస్ట్ అయితే 350 ఉంది అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎర్ర బియ్యంతో చేస్తారండి. ఒకసారి నేను ట్రై కూడా చేశాను, నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. కానీ మీకేమైనా క్రేవింగ్స్ తగ్గాలి తినాలి అనుకున్న వాళ్ళు ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే మాత్రం అలా అయిపోయిన తర్వాత మనం తృప్తిగా తిన్న తర్వాత ఇక్కడ నేను ఒక శారీ చూపిస్తున్నాను కదండి. ఇది నా దగ్గరికి వచ్చి ఒక 5 ఇయర్స్ అయిపోయింది, కానీ యూజ్ చేసిందే లేదు. ఒక టూ టైమ్స్ ఏమో కట్టుకున్నాను. క్లాత్ ఏమో చాలా గట్టిగా ఉంది. ఆ శారీ గురించి అయితే చెప్తాను ఫస్ట్, ఆ శారీ గురించి నెక్స్ట్ అయితే చెప్తాను దాన్ని ఏం చేస్తున్నా ఇప్పుడు అనేసి. తర్వాత అయితే మాత్రం పల్లి చాట్ అండి. ఇదైతే పల్లి చాటు ఈవినింగ్ టైంలో పిల్లలకి చాలా బలంగా ఉంటారు పిల్లలైతే. ఇలా వీక్లీ ఒక 2 టైమ్స్ చేస్తే అందుకు ఈరోజు ఈ పల్లి చాట్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చెప్తాను రండి. పల్లి చాట్ చేయాలి అంటే ఫస్ట్ అయితే ఒక 2 అవర్స్ ముందే పల్లీలను అయితే నానబెట్టేసేయండి. లేదు అంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టేసేయండి. నేనైతే ఇక్కడ ఒక 4 అవర్స్ పాటు అయితే పల్లీలను నానబెట్టాను. తర్వాత అయితే మాత్రం కుక్కర్లో వేసానండి. కుక్కర్లో వేసి తగినంత సాల్ట్ వేసి ఒక 3 విజిల్స్ అయితే ఇయ్యండి. అలా మంచిగా పల్లీలు అయితే ఉడికిన తర్వాత ఉప్పు కారం, అంటే ఉప్పు మనం ఆల్రెడీ ముందే వేసి ఉంటాం కాబట్టి ఒకసారి చూసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత కారం, పసుపు, చాట్ మసాలా, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి కూడా వేసేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా చిన్నగా చాప్ చేసేసుకొని వేసుకోండి. చాట్ మసాలా నా దగ్గర లేదు కాబట్టి గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసేసాను. తర్వాత ఒక బౌల్స్లో పెట్టేసుకొని తినేసేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ పిల్లలకైతే పెట్టండి, అలవాటు కూడా చేయండి. చాలా బలమైన స్నాక్ కాబట్టి పిల్లలకి ఇలాంటివి కంపల్సరీ అలవాటు అయితే ఉండాలి. ఇంకా నేనైతే మార్నింగ్, ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే పిల్లలు రాకముందే నేనైతే తినేస్తున్నాను. నాకైతే ఇందులోకి నిమ్మకాయ ఫ్లేవర్ అంత నచ్చదు. మా వాళ్ళైతే కంపల్సరీ నిమ్మకాయ పిండిన తర్వాతనే తింటారనమాట.
నేనైతే ఈ నిమ్మకాయ ఏం లేకుండా అలాగే తినేస్తాను. నా వరకు కాబట్టి ప్లెయిన్గా పెట్టేసుకొని తినేస్తాను. నాకైతే ఇలాగే ఇష్టం. తర్వాత మా వాళ్ళ కోసం అయితే నిమ్మకాయ బద్దను కూడా ఇంకా మొత్తం అంతా పిండేస్తున్నాను అనమాట. పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఇవ్వండి. వాళ్ళైతే నిమ్మకాయ పిండుకున్న తర్వాత తినేస్తారనమాట. చాలా ఇష్టంగానే తింటారులేండి. ఇవైనా రాజ్మా అయినా కంపల్సరీ పిల్లలకైతే అలవాటు చేయాలండి. రాజ్మా కూడా చాలా బలంగానే ఉంటారు పిల్లలు. రాజ్మా ఒకసారి 1 వీక్లో రాజ్మా ఒక రోజు స్నాక్గా పెట్టండి, ఇది కూడా ఒక రోజు స్నాక్గా పెట్టండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మా ఉదయ్కి అయితే ఎంత ఇష్టమో ఊ కొట్టుకుంటానే తింటూనే ఉంటాడనమాట. చాలా బాగా ఇష్టం అనమాట ఉదయ్కి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ పిల్లలకి అలా తినిపించేసిన తర్వాత స్నాక్లోకి ఇచ్చేసిన తర్వాత ఏంటి మిషన్ సెటప్ ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు మధ్యాహ్నం నేను ఒక మూవీ చూశానండి, అమరన్ మూవీ చూశాను అనమాట. ఆ మూవీ చూడాలి అంటే ఊరికే చూడాలి అంటే కూర్చొని చూసేంత టైం అంత ఉండదు కదండి నాకు. 3 అవర్స్ అలాగే కూర్చోలేనమాట. అందుకైతే మిషనే ముందుకు జరిపేసుకున్నాను. నెట్ఫ్లిక్స్లో చూశానులేండి, ఇంకా టీవీకి అయితే రాలేదు. ఇంకా అందుకు మిషన్ ముందుకు జరిపేసుకొని మధ్యాహ్నం మొత్తం మిషన్ అయితే కుట్టాను అనమాట. బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటూ అమరన్ మూవీ అయితే చూశాను. కళ్ళల్లో నిజంగా అంటే టీయర్స్ వచ్చాయండి. ఎంత ఎమోషన్గా ఉందంటే మూవీ అంటే అబ్బా చాలా అంటే చాలా బాగుందండి. కంపల్సరీ ప్రతి ఒక్కరు అమరన్ మూవీ అయితే చూడాలనిపించింది. చాలా అంటే చాలా చాలా బాగుంది. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి నేను మిషన్ కుట్టుకుంటూ మా హస్బెండ్ అయితే చూసామన్నమాట. చూసిన తర్వాత తనని నేను ఒక్కటే అడిగాను, ఏంటనంటే ఇంత బాగుందని మూవీని మెచ్చుకుంటున్నావు కానీ నీకు ఒక స్టేజ్ వచ్చి నీ కూతుర్ని ఒక ఆర్మీ జవాన్కి మ్యారేజ్ చేయాలి అంటే ఒప్పుకుంటావా అంటే అసలు ఖచ్చితంగా ఒప్పుకుంటానన్నాడండి. నేనైతే ఆ 1 మినిట్ కూడా ఆలోచించాను అనమాట. నా దాకా వస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటాను అంటే ఆ సినిమాలో అంత బాగుందండి. నిజంగా అంటే ఆర్మీస్కి ఎప్పుడూ హ్యాండ్స్ అప్పేనండి. ఎంత వర్క్ చేస్తారంటే నిజంగా అంటే ఆ సినిమాని చూస్తే ఇంకా కళ్ళకి కట్టొచ్చినట్టు కనిపించింది అనమాట. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఎంత లా సాక్రిఫైస్ అవుతారు అనేసి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మాత్రం నేను అక్కడ కట్ చేశాను కదండి. కట్ చేసిన తర్వాత చిక్కుడు గింజలు కొద్దిగా ఉన్నాయి, అలాగే బీన్స్ కూడా కొద్దిగా ఉన్నాయి. ఇంట్లో కూరగాయలన్నీ నిండుకున్నాయి అనమాట. అవి రెండింటితో పాటు ఇంకా కర్రీకి అయితే పెట్టేశాను. కర్రీ అయితే నార్మల్గానే చేస్తానులేండి. ఆనియన్స్ కొద్దిగా అంత ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి మనం ఏమైతే అంటే చిక్కుడు గింజలు అండ్ బీన్స్ రెండు కలిపి వేస్తున్నానండి. అవి రెండు వేసేసి ఉప్పు కారం పసుపు ధనియాల పొడి వేసి కొత్తిమీర వేసి విజిల్ పెట్టేశాను అనమాట. 2 విజిల్స్కి అంతా సరిపోతాయి. ఇంకా నెక్స్ట్ అయితే అన్నాన్ని కూడా నానబెట్టేశానండి. అక్కడ వంట అవుతూ ఉంది. ఎందుకు నేను మిషన్ ఈరోజు వెనక్కి జరపలేదు అంటే నేను మార్నింగ్ చెప్పాను కదండి, ఇక్కడ శారీ ఉంది కదా, ఆ శారీ నా దగ్గరికి 5 ఇయర్స్ అయింది వచ్చి. అదేమో 2 టైమ్స్ కట్టుకున్నాను. క్లాత్ ఏమో చాలా బాగుంది. పడేయాలంటే పడే బుద్ధి కాకుంది. ఇలాంటివి ఏం చేయాలి అని ఆలోచించిన తర్వాత అలాగే పెట్ట కూడా పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు తీసి పెట్టాలండి శారీస్, ఎక్కువ ప్లేస్ ఉండదని చెప్తాను కదా నేను. అందుకు దీన్ని ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు అందులోనూ ఆ శారీలో ఫుల్ లెంత్ శారీ ఒకటే కలర్లోనైనా ఉండింటే బాగుండేదండి. కానీ హాఫ్ ఒక కలర్లో ఉంది, ఇంకొక హాఫ్ ఒక కలర్లో ఉంది. అందుకు హాఫే ఉండడంతో నేను ప్రిల్స్ పెట్టి ఫ్రాక్ కుట్టుకుందాం, నాకే లాంగ్ లెంత్ లాగా కుట్టుకుందాము, డైలీకి ఏమైనా వస్తుంది కదా అనేసి అనుకున్నాను. అందుకే ఇక్కడ పిల్లలకి ఒక పక్క రాపిచ్చుకుంటూనే కట్ చేశానండి. మార్నింగ్ కట్ చేశాను, ఎప్పుడైనా కుడదాంలే అనేసి. కానీ మళ్ళీ ఎప్పుడైనా ఎందుకు ఈరోజే కుట్టేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు పెండింగ్ పెట్టాలి అనేసి పిల్లలకి ఒక్క పక్క హోంవర్క్ చేపిస్తూనే పక్కనేం కూర్చోకుండా నేను కూడా కుట్టేస్తున్నాను అనమాట. పిల్లలకి అది అయ్యేలోపు నేను సగమైనా కుడతాను, తర్వాత పిల్లలు పడుకున్న తర్వాత ఇంకా సగమైనా కుడదాము అనేసి ఇంకా 7కి అయితే స్టార్ట్ చేశానండి ఇక్కడ. ఇంకా పక్కల వీళ్ళేమో చెప్తూ ఉన్నారు, వీళ్ళకేమో నేను డిక్టేషన్ ఇస్తాను అనమాట. ప్రతిరోజు మా ఉదయ్ కూడా ఇస్తాను. ఇంకా ప్రతిరోజు వాళ్ళకు వచ్చినవన్నీ ఒకసారి అయితే మళ్ళీ రాపిస్తానండి. స్కూల్ దగ్గర రాసినవైనా సరే మళ్ళీ రాపిస్తాను అనమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ఒక ప్రెజర్ పెడతానండి, అంతే. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువసేపు అయితే ఏం పెట్టాను అనమాట. మళ్ళీ ఇంకా వాళ్ళు మొత్తం లేస్ కూడా తీసాను కదండి. ఫస్ట్ లేస్ అయితే వేసి ఫ్రిల్స్ అయితే వేసిన తర్వాత కుడతాను అనమాట. తర్వాత ఆ లోపే మనకి కర్రీ కూడా రెడీ అయిపోయింది. మార్నింగ్ చేసిన పప్పుతోని అండ్ కర్రీతోని ఇంకా రైస్ పెట్టేసి పిల్లలకైతే తినిపించేస్తున్నాను. ఇంకా పిల్లలకి అయితే ఇలాంటప్పుడు కంపల్సరీ తినిపిస్తానండి. ఈ నైట్ టైమ్స్లో మోస్ట్ ఆఫ్ the times నేనే తినిపిస్తాను అనమాట. నాకు తృప్తి అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి పిల్లలు బాగా ఆడుకొని ఉంటారు, బాగా అనిపిస్తుంది అనమాట. తినిపించేటప్పుడు ఎంత పెద్దగైనా తినిపించాలి అని అనిపిస్తుంది. ఒకసారి అంటే పిల్లలకి ఎప్పుడు అలాగే పెట్టేసి ఇచ్చేయకుండా అలా పెట్టి తినిపించేటప్పుడు వాళ్ళతో కబుర్లు అంటే వాళ్ళు స్కూల్లో ఏం చేశారు అనేది ప్రతిదీ ప్రతి ఒక్క పేరెంట్స్ అడగండి. ఎందుకంటే మన పిల్లలు మనకే చెప్పాలన్నమాట. మెయిన్గా ఈ స్టేజ్ నుంచే చెప్తే ఇంకొక కొద్దిగా స్టేజ్ పెద్దగా అయినా సరే వాళ్ళకి ఏమైనా ఇష్యూ వచ్చినా సరే చెప్పగలుగుతారని నేను బాగా నమ్ముతాను. అలాగే అలవాటు కూడా అయిపోయిందండి. ఫ్రీక్వెంట్గా వస్తుందన్నమాట పదాలు. మీరు ఏం చేశారు ఈరోజు, ఎక్కడ ఎక్కడ నవ్వారు, ఎక్కడ కూర్చున్నారు, అవి వస్తూనే ఉంటాయన్నమాట ఆటోమేటిక్గా ప్రతిరోజు అడిగిన వాళ్ళకైతే. ఇంకా వాళ్ళు కూడా నేను అడగకపోయినా చాలానే చెప్తారండి. ఎన్ని కంప్లైంట్స్ ఉంటాయంటే వాళ్ళలోని వాళ్ళకి ఒక్క రోజులో ఇన్ని కంప్లైంట్స్ ఎలా చేసుకుంటారో నాకే అర్థం కాదు. ఇంకా తర్వాత అయితే పిల్లలు తినిపించేసాను, పడుకో కూడా పెట్టేశానండి. ఇక్కడైతే టైం అయితే 9:30 అయిపోయిందనమాట. 9:30 దాకా నేను కుట్టానా అంటే లేదండి, పిల్లలకి తినిపించి పడుకోబెట్టేసరికి టైం అయితే 9 అయింది. నేను అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కుట్టాను, ఇప్పుడు ఒక 20 మినిట్స్ కుట్టాను. చాలా అంటే చాలా ఈజీ అండి ఈ ఫ్రాక్ కుట్టడం. హార్డ్లీ చెప్పాలంటే ఒక 25 మినిట్స్కి అంతా కుట్టేయచ్చు అనమాట కటింగ్ చేసి మరి. ఇంకా ఈ రోజైతే నేనైతే ఇలా కుట్టానండి. ఒకసారి చూడండి, నాకైతే బాగుందో బాగాలేదో కూడా అర్థం అవ్వలేదు అనమాట. ఫస్ట్ టైం అనమాట నాకు నేను కుట్టుకోవడం, ఫస్ట్ టైము. చాలామందికే కుడతాం కానీ నాకు నేను కుట్టుకోవడం నాకంటూ ఒక ఆల్తి కూడా లేదు. అంటే నార్మల్గా పంజాబీ డ్రెస్సెస్ కుట్టుకుంటాను కానీ ఇలా లాంగ్ ఫ్రాక్స్ కుట్టే టైప్ అంటే లేదనమాట నాకు కూడా. చూసారు కదా, ఈ క్లాత్ అంతా ఆ శారీదే. ఇదంతా ఉండింటే నేను ఇంకా అంబ్రిల్లా టైప్ కుట్టుకునేదాన్ని, కానీ ఆ క్లాత్ లేదు కాబట్టి ఇలా కుట్టుకున్నానండి. పైనుంచి బ్లూ క్లాత్ నా దగ్గర ఉన్నది వేశాను, కింద అయితే మాత్రం లేస్ వేసి ఇలా వేశాను. మొత్తానికైతే ఇలా కుట్టుకున్నాను. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా దీని మీదకి చున్నీ అయితే సపరేట్గా లేదండి, వేసుకొని చూసాను అనమాట నా దగ్గర ఉన్నది ఎలా ఉంటుంది చున్నీ వేసుకుంటే అనేసి.
ఇంకా ఫ్రిల్స్ పెట్టేసుకొని ఇలా కుట్టాను. డైలీ వేర్ కోసం అయితే నెక్ అయితే నేను కావాలనే పైకి పెట్టుకున్నానండి. ఎందుకంటే డైలీ బేస్ మీద కాబట్టి ప్రతి పని చేసేటప్పుడు మనకి నెక్ దగ్గర డిస్టర్బ్ చేయకూడదు అని నేను బాగా అనుకుంటాను. అందుకైతే నెక్ దగ్గర కొద్దిగా పైకి పెట్టుకున్నాను. ఇలా ఉందన్నమాట. ఫైనల్గా అయితే ఇలా ఉంది. మా హస్బెండే వీడియో తీశాడు, కింది దాకా తీశాడు అనుకున్నాను, అలా పై దాకా మాత్రమే తీశాడు. మొత్తానికైతే ఇలా ఉందండి డ్రెస్. ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే మాత్రం నైట్ రొటీన్ అండి. 9:30 అయిన తర్వాత డ్రెస్ అలా ఒకసారి చూసిన తర్వాత ఇంకా నైట్ రొటీన్లోకి ఖచ్చితంగా ఏవో ఒకటి నానబెట్టేవి ఉంటాయి కదండి. ఈ రోజైతే మాత్రం మార్నింగ్కి నా కోసమేనండి, నాకే అసలు గొంతు బాగుండడం లేదు, అందుకోసం అయితే జీలకర్ర నానబెట్టుకున్నాను. ఈరోజైతే జీలకర్ర వాటర్ తాగుతాను అనమాట మార్నింగ్ టైమ్స్లో అయితే. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం పప్పులండి. అంటే నెక్స్ట్ డే టిఫిన్ని బట్టి పప్పులు నానబెడతానని చాలాసార్లు చెప్పాను కదా. ఈ రోజైతే నెక్స్ట్ డే టిఫిన్ ఏం పెద్దగా ప్లాన్ చేసుకోలేదండి. అంటే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కానీ మిల్లెట్ దోశ కానీ లేదనమాట రేపు మార్నింగు. అందుకోసం అయితే ఖచ్చితంగా ఈ పప్పులు కూడా ఉండాలి. ఈ పప్పులలోకి అయితే ఫస్ట్ అయితే ఒక 2 tablespoons of flax seeds వేసానండి. తర్వాత అయితే chia seeds, flax seeds, chia seeds అయితే మా హస్బెండ్ కోసం అండి. ఇప్పుడు నేను వాటర్ పోస్తున్నట్టు మా హస్బెండ్ కోసము, మిగతా రెండు అయితే మాత్రం పిల్లల కోసం అనమాట. బాదము అండ్ పంప్కిన్ సీడ్స్ అయితే పిల్లల కోసము. బాదం, పంప్కిన్ అంటే ఇంకా చాలా వాల్నట్సే తింటే చాలా మంచివేనండి, కానీ అవన్నీ మన బడ్జెట్లో ఉండవు. ఇవైతే ఖచ్చితంగా మన ప్రతి ఒక్కరి బడ్జెట్లో ఉంటాయి. ఇవైతే ఖచ్చితంగా పంప్కిన్ సీడ్స్ అయితే తినండి, తినిపియండి పిల్లలకైతే. మెదడు శక్తి బాగుంటుందంట, బాగా పనిచేస్తుందంట చురుకుగా అని చెప్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much your watching. Thank you so much.